హాయ్ అండి అందరికీ, welcome to Sreeja's kitchen. ఈరోజు వచ్చి పక్కా తెలంగాణ స్టైల్లో తలకాయ కూర చేస్తున్నా, రాండి చూద్దురు కానీ. చూడండి తలకాయ కూర ఇది శుభ్రంగా సాల్ట్ కొంచెం పసుపు వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. రెడ్ వాటర్ అంతా పోయి వైట్ వాటర్ వచ్చేంత వరకు కడుక్కోవాలి తలకాయ కూర. ఇలా కడుక్కొని దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు తలకాయ కూరకు కావాల్సిన ఐటమ్స్ చూద్దాం. జీలకర్ర, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా, అల్లం, కారం, పసుపు, బిర్యానీ దినుసులు, మసాలా, గరం మసాలా, జీలకర్ర పొడి, ఆయిల్, సాల్ట్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకుందాం. ఇప్పుడు తలకాయ కూర కేజీకి సరిపడినంత ఆయిల్. తలకాయ కూరలో కూడా ఆయిల్ వచ్చింది ఉడుకుతుంటే సరిపోద్ది ఇది కేజీకి. చూడండి, కూరల్లోకి తెల్ల ఉల్లిగడ్డ వాడకూడదు, ఎర్ర ఉల్లిగడ్డే వాడాలి. ఎందుకంటే ఎర్ర ఉల్లిగడ్డ ఘాటుకుంటుంది. తెల్ల ఉల్లిగడ్డ వచ్చేసి ఓన్లీ రైస్లో తినడానికి బాగుంటుంది, స్వీట్గా ఉంటుంది. తెల్ల ఉల్లిగడ్డ రెడ్ కలర్ అయితే కూర ఘాటుగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిగడ్డ కట్ చేస్తున్నా చూడండి. ఎప్పుడు కూరల్లో వేయద్దు, అది స్వీట్ ఉంటుంది. ఎర్ర ఉల్లిగడ్డ అయితే బాగా ఘాటు వస్తుంది అన్నమాట. తెల్ల ఉల్లిగడ్డ రైస్లో పెట్టుకొని తినడానికి స్టఫ్కి బాగుంటుంది. తలకాయ కూరలో కొంతమంది చింతపండు గుజ్జు వేస్తారండి, నేనైతే వేయను. టమాటా కూడా వేసుకుంటారు, కాకపోతే నేను ఆ రెండు ఏది వేయట్లేదు, మామూలుగా వండుతున్నా. తలకాయ కూర వల్ల లాభాలు ఏంటి అంటే, తలకాయ కూర ఇమ్యూనిటీ పవర్ పెరిగిద్ది, మోకాళ్ళ గుజ్జు పెరిగిద్ది, దగ్గు జలుబు పటాపంచలు అయిపోతాయి అన్నమాట. చాలా హెల్దీ ఫుడ్ అండి. పోపు గింజలు వేస్తున్నా, ఆయిల్ కాగింది. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేస్తున్నా, పచ్చిమిర్చి వేస్తున్నా. చూడండి, ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ రావడం కోసం సాల్ట్ వేసుకుంటున్నా. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిగడ్డ బాగా ఎర్రగా వేగుద్ది, వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి సాల్ట్ వేస్తే. ఎప్పుడైనా సరే ఉల్లిగడ్డ వేగిన తర్వాతే ఏ కూరగాయలైనా, తలకాయ కూర అయినా, చికెన్ అయినా, మటన్ అయినా, మామూలు కూరగాయలైనా ఉల్లిగడ్డ పచ్చుకున్నప్పుడు వేస్తే బాగుండదు. ఎప్పుడు ఎర్రగా వేగిన తర్వాత వేసుకోండి.
ఏంది ఈ బీభత్సం అనుకుంటున్నారా? తలకాయ కూర చాలా హెల్తీ అండి. వారానికి ఒకసారన్నా 2 వారాలకు ఒకసారన్నా తినండి. హెల్త్కి చాలా బాగుంటుంది. మోకాళ్ళ నొప్పులు కానీ ఇమ్యూనిటీ పవర్ కానీ మన బాడీలో చాలా బాగుంటుంది, తినండి. ఇంకా గోల్డెన్ కలర్ రాలేదండి. మా అమ్మ మా నాన్న నా మ్యారేజ్ కాగానే చనిపోయారండి. నాకు పెద్ద వంటలు రావు, మా అన్నయ్య నేర్పించిండు ఈ వంటలన్నీ. నాకన్నా మా అన్నయ్య బాగా చేస్తాడు. ఈసారి మా ఛానల్లో తప్పకుండా మా అన్నయ్యని తీసుకొచ్చి వంటలు చేపిస్తా. ఫిష్ ఫ్రై బాగా చేస్తాడు, మటన్ కర్రీ కూడా బాగా చేస్తాడు, పులిహోర కూడా బాగా చేస్తాడు. ఈ వంట మా అన్నయ్యకే డెడికేట్ చేస్తుందండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా మా వదినకి పెద్దగా వంట రాదండి, మా అన్నయ్య చేస్తాడు. ఇప్పటికి కూడా నలుగురు చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా హడావుడంతా మా అన్నయ్యదే. మా ఇంట్లో కూడా ఏదైనా జరిగినా మొత్తం ఆయనే చూసుకుంటాడు, వంటలు మొత్తం ఆయనే చేస్తాడు. ఈసారి తప్పకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తనతో చేపించి మీకు చూపెడతా. మా ఇంటికి వచ్చినా కానీ చేపించి మా ఛానల్లో చూపెడతండి. ఇంకా మరిన్ని రెసిపీలు మీ ముందుకు తీసుకొస్తా, మా అన్నయ్య చేత కూడా తీసుకొస్తా. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చినాయి ఉల్లిగడ్డలు. ఇప్పుడు పసుపు వేసుకున్నాయి, ఒక స్పూన్ పసుపు వేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి అల్లం వేసుకున్నాయి అండి, చిన్న స్పూను, దీంతో 3 వేస్తున్నా. ఒక్క స్పూన్ కారం వేస్తున్నా, మళ్ళీ తర్వాత వేస్తా కారం. ఈ స్పూన్ ఎందుకు వేస్తుందంటే ఈ కూరకు పట్టి బాగా టేస్ట్ వస్తుందండి. ఒక్కటే స్పూన్ వేస్తున్నా. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నా, చూడండి కొంచెం సాల్ట్. ఇప్పుడు తలకాయ కూర వేస్తున్నా. ఇప్పుడు కలబెట్టుకున్నాయి. ఈ పాయ తాగితే చాలా హెల్తీగా ఉంటుందండి. దగ్గు, జలుబు, జ్వరం అన్నీ పటాపంచలు అయిపోతాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. రెండు ఇప్పుడు మూత పెట్టుకున్నాను. ఇప్పుడు బిర్యానీ చేసుకున్నాను, స్టవ్ వెలిగిస్తున్నా చూడండి. ఇప్పుడు గిన్నె పెట్టుకుంటున్నా బిర్యానీకి. ఇప్పుడు బిర్యానీకి మనం కొంచెం నెయ్యి తీసుకున్నాం, ఒక్క స్పూన్ నెయ్యి వేసుకున్నాం, ఒక్క స్పూన్ నెయ్యి, ఒక్క స్పూన్, ఒక్క ఈ చిన్న దాంతో ఆయిల్. అంతే. ఇప్పుడు క్యారెట్ కట్ చేసుకోవాలి సన్నగా.
ఇప్పుడు బిర్యానీకి కావాల్సినవి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ దినుసులు, ఆకు, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, జాజికాయ, జాపత్తి, ఇది చెక్క, లవంగ, యాలకులు. మొత్తం ఒకేసారి వేస్తాం బిర్యానీ దినుసులు. కరివేపాకు, ఉల్లిగడ్డ, అల్లం తర్వాత వేస్తా. ఉల్లిగడ్డ ఎర్రగైన తర్వాత అల్లం వేస్తా. అల్లం కూడా ఎర్రగైన దాకా వేస్తా. ఇప్పుడే అల్లం వేస్తే మాడిపోద్ది అంతా. క్యారెట్, కొంచెం పుదీనా. పుదీనా ఇప్పుడే వేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది. ఇవి కూడా అన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఎర్రగా. ఆ ఊరు వెళ్ళినప్పుడు మా అత్త చేత కూడా చేపించి దబ్బకాయ పచ్చడి బాగా పెట్టిద్దండి మా అత్తయ్య. అది కూడా చేసి మీకు చూపెడతా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది దబ్బకాయ పచ్చడి. నాకు మ్యారేజ్ అయ్యి 25 సంవత్సరాలు దాటింది. ఆమె అప్పట్లోనే దబ్బకాయ పచ్చడి అసలు బాగా పెట్టేది. ఆమె చేత వంటలు చాలా చాలా బాగుంటాయి. మీకు చూపెడతా ఇంటికి వెళ్ళినప్పుడు. అంటున్నావా? వాటర్ అంతా ఇంకేలాగా ఇలా కలుపుకోవాలి. ఇంకా ఒక 10 మినిట్స్ తర్వాత ఈ వాటర్ అంతా ఇంకిపోతే అప్పుడు కారం వేసుకొని ఎసరు పోసుకోవాలి. మా చిన్న ఆడపడుచు కూడా నాటుకోడి పచ్చడి బాగా పెట్టిద్దండి. వాళ్ళకి నాటుకోళ్ళు బాగుంటాయి వాళ్ళ ఊర్లో. వాళ్ళు బాయిలర్ కోడి చికెన్ తినరు. ఎప్పుడు నాటుకోడి కర్రీ చేసినా నాటుకోడి, ఫ్రై చేసినా నాటుకోడి, పచ్చడి పెట్టినా నాటుకోడే. చాలా బాగా పెట్టిద్ది. ఆమె ఎక్స్పీరియన్స్ చాలా ఉంది నాటుకోడి పచ్చళ్ళలో. ఈసారి అది కూడా మీకు చూపెడతా. ఇప్పుడు అల్లం వేసుకోవాలి. అల్లం కూడా ఎర్రగా వేగాలి. చూడు, పచ్చిగా ఉండొద్దు, అల్లం కూడా ఎర్రగా వేగాలి. ఆ వాటర్ మొత్తం బయటకు వెళ్ళిపోయి ఎర్రగా అయిన తర్వాత అప్పుడు వాటర్ పోసుకోవాలి. బాగారా రైస్ అండి ఇది, బిర్యానీ కాదు, బాగారా రైస్ అంటాం మేము దీన్ని. గోల్డ్ కలర్ వచ్చింది, ఉంటుంది. చిన్న స్పూన్ ఇది, దీంతో 3 స్పూన్లు 4 స్పూన్లు సరిపోతుందండి, ఘాటు బాగుంటుంది.
అంటే మాకు సరిపోతుంది, మాకైతే సరిపోతుందండి కారం. తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తినని వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, ఇష్టం అండి. కానీ తలకాయ కూరలో కారం ఉంటేనే బాగా టేస్ట్గా ఉంటుంది, ఘాటుగా ఉండాలి. ఎందుకంటే జలుబు అలా ఉన్నప్పుడు కూడా తగ్గిపోద్ది. దీంతో 3 కప్పులు రైస్ తీసుకున్నా. ఇది బాస్మతి రైస్ కాబట్టి దీంతో 3 కప్పులు 6 పోస్తారు కానీ పోయొద్దు. నేనైతే 5 పోసుకుంటా, 5 కూడా నిండా పోయాను. చూడండి, 1, 2, 3, 4, ఇక 5 అండి. దీంతో 5 ధనియాల పొడి అండి, ఉత్తదే ధనియాల పొడి. ఇది ధనియాల పొడి, సరిపడినంత సాల్ట్. ఎందుకు కర్రీలో కూడా సాల్ట్ వేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం కొత్తిమీర, ఇప్పుడు కొంచెం, తర్వాత కూడా కొద్దిగా పుదీనా. మగ్గింది బాగా, ఇంకా ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ఇది అసలైతే కుక్కర్లో వేసుకోవాలి, కాకపోతే మీకు చూపించడం కోసం నేను ఇందులో కూర చేసిందండి, లేకుంటే కుక్కర్లో వేస్తాను. మీకు చూపించడం కోసమే దీంట్లో కర్రీ చేశాను. తలకాయ కర్రీ ఎప్పుడైనా కుక్కర్లోనే నేను కుక్కర్లోనే వండుతాను. అయిపోయింది. ఫైనల్ టచ్ కొత్తిమీర. ఎసరు మరిగింది. కుక్కర్లో వేస్తుంది. బాగారా రైస్ చూడండి ఎట్లుందో. పక్కా తెలంగాణ తలకాయ కూర రెడీ అయింది. టేస్ట్ చేసి చెప్తారా? రా చింటురా. తలకాయ కూర పక్కా తెలంగాణ తలకాయ కూర టేస్ట్ చేసి చేసుకొని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. తలకాయ కూర టేస్ట్ చేస్తున్నా. తలకాయ కూర మజాకా సూపర్ ఉంది. మీరు కూడా ఇలానే చేసుకోండి. నచ్చితే కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్ అండ్ కామెంట్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.